హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బెల్లంతో ravva laddu చేసి చూపిస్తానండి. జ్యూసీగా భలే ఉంటాయి ఈ లడ్డూలు. ముందుగా నేను ఇక్కడ ఒక కళాయి తీసుకుని అందులోనే 5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని తీసి ఇలా పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే నెయ్యిలో నేను ఇక్కడ ఒక గ్లాస్తో చూపిస్తున్నానండి. ఒక గ్లాస్ సుజీ అంటారు కదా, ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. వేసుకొని నెయ్యిలో దోరగా వేయించుకోవాలి. రవ్వని కనీసం 15 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. రవ్వలో నుంచి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి రవ్వని. రవ్వ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఈ లడ్డూలు అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా వేగిన రవ్వను మనం తీసి ఒక బేషన్లో వేసుకోవాలండి. వేసుకుని కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కళాయి మళ్ళీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో నేను ఒక పచ్చి కొబ్బరి తురుము అండి ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి ఒక గ్లాసు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఇలాగా పొడి పొడిగా కొబ్బరి తురుము అనేది మనకి పొడి పొడిగా వచ్చే వరకు వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. కలుపుకుంటూ ఇలా దగ్గర ఉండి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా ఇలా వేగిన తర్వాత మనం రవ్వలో వేసుకోవాలి. మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో బెల్లం వేసుకుంటున్నాను అండి. ఒక గ్లాస్కి ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను నేను ఇక్కడ బెల్లం తురుము. మీరు ఎక్కువ తీపి తినగలిగితే ఒక గ్లాస్కి గ్లాసు బెల్లం వేసుకోవచ్చండి. నేను ముప్పావు కప్పు గ్లాస్ వేసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ బెల్లం కరిగించడానికి కొంచెం ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మొత్తం బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ఇలా కరిగిపోతే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగించుకున్న తర్వాత టీ స్ట్రైనర్లో ఈ బెల్లాన్ని మనం టీ స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. బెల్లంలో ఎటువంటి రాళ్ళు, చెత్త ఏమైనా ఉన్నా కానీ మొత్తం ఇలా వడబోసుకుంటే మనకి పాకంలో రావకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నేను పంచదార వేసుకున్నాను. పంచదారలో 5 యాలకులను వేసుకొని మిక్సీ పట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వ, బెల్లం పాకం, యాలకుల పొడి మొత్తం కలిసేలాగా ఇలా మొత్తం రవ్వను స్పూన్తో కలుపుకోవాలి. చేత్తో అయినా కలుపుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ స్పూన్తో కలుపుకున్నాను మొత్తం.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఇలా అదిమి పెట్టి ఇలా అదిమి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు రవ్వ అనేది మొత్తం పాకాన్ని పీల్చుకుంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఒక 5 నిమిషాల తర్వాత రవ్వ మొత్తం చల్లారిన తర్వాత ఈ రవ్వని ఇలా చేత్తో రవ్వను మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకోవాలి. వేసుకొని మనకి కావాల్సిన సైజులో లడ్డూలను చుట్టుకోవాలి. అక్కడక్కడ మధ్య మధ్యలో జీడిపప్పు కిస్మిస్లను పెట్టుకుంటూ ఇలా లడ్డూలను చేసుకోవాలి. ఈ లడ్డూలు భలే ఉంటాయండి, జ్యూసీగా, సాఫ్ట్గా, మెత్తగా, చాలా అంటే చాలా బాగుంటాయి. పంచదారతో చేసే ravva laddu కంటే ఇలా బెల్లంతో ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ తక్కువ తక్కువ చేసుకుంటూ ఉంటానండి, నాకు కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒకేసారి ఎక్కువ చేసుకోకుండా కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇలా ఒక గ్లాస్తో 2 గ్లాసులతో అలా చేసుకుంటూ ఉంటాను. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ లడ్డూలు. నచ్చితే మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. నాకు ఇక్కడ ఒక గ్లాస్ రవ్వతో అండి 10 లడ్డూలు వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇలా మీకు కట్ చేసి చూపిస్తున్నాను. భలే జ్యూసీగా అంటే సాఫ్ట్గా మెత్తగా భలే ఉంటాయండి. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.